ఈ నెల 25, 26 తారీఖులలో రాజ్యాంగ హక్కుల సాధన కోసం ఛలో ఢిల్లీ కార్యక్రమానికి జాతీయ malamahanadu ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోని భీమదేవరపల్లి మండల కేంద్రంలో ముల్కనూరులో ఈ కరపత్ర ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. మరి మాలలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్న నేపథ్యాన్ని గుర్తించి మరి malamahanadu రాష్ట్ర అధ్యక్షుడు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం 13 డిమాండ్స్తో ఈ కార్యక్రమాన్ని ఢిల్లీకి చేరవేయడం జరిగింది. అందులో భాగంగా మరి నేడు దళితులపైన అనేకమైనటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఇవాళ మనకు రక్షణ కవచంలా నిలిచిందని మనం అనుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రానికి రాష్ట్రపతి ఒక కీలకమైన హోదాలో ఉంటే అలాంటి వ్యక్తులు రామ్నాథ్ కోవింద్ లాంటి వాళ్లకు, ద్రౌపది ముర్ము లాంటి వాళ్ళకు కూడా కుల వివక్ష అడ్డు వచ్చి ప్రధాన ఆలయాలకు ప్రవేశం లేకుండా చేయడం జరిగింది. ఇంత వివక్ష దళితుల మీద ఉన్నది అని అంటే దానికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల నిర్లక్ష్య ధోరణి. అందుకు దాని మీద కానీ, అదేవిధంగా ఈ మధ్య కాలంలో హర్యానాకు చెందినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఊరన్ గారిని కూడా కులం పేరుతో చిత్రహింసలు చేయడం వల్ల అతను మనస్తాపం చెంది చనిపోవడం కూడా జరిగింది. అనేకమైనటువంటి వివక్షలు ఈ సమాజం పైన ఇట్లా జరుగుతున్నాయంటే ఇలా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి అనేకంగా తూట్లు పొడిచేటువంటి ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. బేషరతుగా ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా వాళ్ళు మానుకోవాలని ఢిల్లీ కార్యక్రమానికి malamahanadu పక్షాన పిలుపునివ్వడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఇలా పేదలమైనటువంటి దళితులపైననే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలని తీసుకున్న నిర్ణయమే ఈ ఛలో ఢిల్లీ కార్యక్రమం. అందులో భాగంగా 15, 13 డిమాండ్స్ తోని బయలుదేరడం జరుగుతూ ఉన్నది. ఆ 13 డిమాండ్లలో మొదటగా అంబేద్కర్ గారి పేరును పార్లమెంటుకు పెట్టాలన్నటువంటిది, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, మరి రోస్టర్ విధానం 99 జీవో మరి రాజ్యాంగ వ్యతిరేకం, దాన్ని పునః పరిశీలించాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ల శాతాన్ని కల్పించాలని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ శాతం 15 అయితే దానికి జనాభా దామాషా ప్రకారం 20కి చేర్చాలని, అదేవిధంగా మరి ఇండస్ట్రీ రంగంలో దళితులకు అనేకమైనటువంటి సదుపాయాలను కల్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి 13 డిమాండ్లతో ఢిల్లీకి బయలుదేరేటువంటి మాలలు, మాల అనుబంధ కులాలు అధిక సంఖ్యలో విచ్చేసి 33 జిల్లాల నుండి తరలి రావాల్సిందిగా పిలుపునిస్తూ, హలో మాల, హలో మాల.